Welcome to V S B media, నేను మీ సురేష్. లెక్క మార్చిన జగన్ జనాల్లోకి వేగంగా వెళ్లేందుకు నయా ప్లాన్. ఇక విషయానికి వస్తే ఈ నెల అంటే జూన్ నాలుగో తారీఖుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తుంది. మరి ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నెరవేర్చారు, ఇంకా నెరవేర్చాల్సినవి ఏమున్నాయి, రకరకాల అంశాలపై ప్రజలకు వివరించేందుకు సూపర్ సిక్స్ పథకాలతో పాటు మరొక నూట నలభై రెండు హామీలు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది. మరి వీటి సంగతి ఏంటి మొదలైన అంశాల మీద ప్రజల్లో కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడానికి వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది. చాలా సీరియస్గా వైసీపీ అధిష్టానం అనేది ఈ అంశాన్ని తీసుకుంది. జగన్ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇది జరగాలని చెప్పి ఆర్డర్ వేయటంతో సీరియస్గా ఇక అధిష్టానం ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడాది అవుతూ మంచి పవర్ఫుల్గా ఉన్నప్పటికీ కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రభుత్వం యొక్క వైఫల్యాలను పూర్తిగా ఎండగట్టారు. ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్ అయింది అని సక్సెస్ టాక్ కూడా తెచ్చుకున్నారు. ప్రజల్లోకి ఈ కార్యక్రమం అనేది చొచ్చుకొని పోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మంచి హిట్ టాక్ను తెచ్చింది. అయితే సంవత్సర కాలం నుండి సైలెంట్గా ఉన్న వైసీపీ కేడర్లో ఈ కార్యక్రమం అనేది మంచి జోష్ని అనేది తెచ్చిపెట్టింది. ఇక ఇక దీనికి ధీటుగా వైసీపీ మరొక కార్యం మరొక కార్యక్రమం తెరపైకి తేనుంది. ఈ కార్యక్రమం ఎలాగూ సక్సెస్ అయింది, ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి ఈ జోష్ ఇలాగే ఉన్నప్పుడు మరొక ప్రణాళిక రచించి ఇంకా వైఫల్యాలను ఎండగట్టే దిశగా ఇంకా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ప్రజల్లోకి మరింత చొచ్చుకొని పోవాలనే ఉద్దేశంతో కేడర్ని కూడా జగన్ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నట్లు సమాచారం. దీనిలో భాగంగా అసలు ఇలా ప్లాన్ ఏంటి అని అంటే రెగ్యులర్గా ఏదో ఒక కార్యక్రమాలు చేపట్టడం, వాటిని సక్సెస్ అయ్యేలాగా చేయటం, మరొక వైఫల్యాన్ని ఎంచుకోవటం, అది కూడా సక్సెస్ అయ్యేలాగా ఈ జోష్ తగ్గకముందే కొత్త జోష్ని కేడర్లో నింపే ప్రయత్నం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పుడు ప్రధానంగా దీనిలో భాగంగానే ఈ నెలాఖరు లోపులో పదమూడు జిల్లాలకు సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయబోతా ఉందట. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా స్టేట్ కోఆర్డినేటర్ మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ విషయాన్ని అయితే మీడియాకి చెప్పారు. దీనిలో కొన్ని ప్రధానమైన అంశాలు లేవనెత్తబోతున్నారట. ఏంటంటే అవి కూటమి పాలనలో ఏడాదిలో ఏం చేశారు, ఏం చేయాలనే అంశం ప్రధానంగా కనబడతా ఉంది. అలాగే జగన్ ప్రభుత్వంలో తీసుకువచ్చిన వివిధ వర్గాలకు చెందినటువంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వీర్యం చేసిన విధానంపై వివిధ రంగాల ప్రముఖులతో సమావేశం, అలాగే నిపుణులు కూడా ఈ అవకాశానికి, ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నట్లుగా కనపడుతూ ఉంది. అలాగే మహిళలకు, యువతకు, విద్యార్థులకు, రైతులకు ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎంతవరకు ఇవి అమలు చేయగలిగారనే విషయం మీద ఒక పెద్ద చర్చ పెట్టేందుకు సిద్ధమవుతున్నారట. ఇక రెడ్ బుక్ పేరు అనేది మీ అందరికీ తెలుసు. రెడ్ బుక్ పేరుతో కొత్త రాజ్యాంగాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులపైన వారు గతంలో ఆ పార్టీకి అన్ని విధాలా సహకరించారు, రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అనే వాళ్ళ పేర్లు రాసుకొని అరెస్టుల పేరుతో వాళ్ళని వేధిస్తున్నారని ఒక ఆరోపణ అయితే వైసీపీ చేస్తూ ఉంది. దీనికి సంబంధించి కౌంటర్గా పరిశీలించి దానికి కూడా అడ్డుకట్ట వేసేందుకు ప్రధానంగా దీ చర్చ జరుగుతూ ఉన్నది. ఇదే హైలైట్గా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ఎవరెవరు పాల్గొనబోతున్నారు ఈ సమావేశంలో, రౌండ్ టేబుల్ సమావేశంలో అంటే రిటైర్డ్ అధికారులు, అలాగే మేధావులు, రిటైర్డ్ ప్రొఫెసర్లు, సోషల్ వర్కర్స్, రైతు సంఘాల నాయకులు, అనుభవం ఉన్న అనలిస్టులు, తటస్థులు మొత్తం కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారనమాట. ఇక ఇదే విధంగా వైసీపీ ప్లాన్ చేసింది పకడ్బందీగా. మరి జగన్ ఈసారి ఎలాంటి లెక్కతో రాబోతున్నారు, మరి రెడ్ బుక్కి ఎలాంటి కట్టడి వాటి దానికి కౌంటర్ వేయబోతున్నారు, ఈ నయా ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది వేచి చూడాలి.